ఒక కన్నెపిల్లపరువుకోసం కథ. రచన PandrankiSubramani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భోజనం చేసి వాష్ బేసిన్లో చేతులు కడుక్కొని సోమశేఖరం తిరిగేటప్పటికీ కాంతిమతి తువ్వాలు అందివ్వడానికి సిద్ధంగా నిల్చుంది. తువ్వాలు అందుకుంటూ అన్నాడతను, నాకెందుకో ఆ కొత్త పనిపిల్ల అదోలా ఉందోయ్ అని. కాంతిమతి నిజంగానే ఆశ్చర్యపోయింది. భర్త కావేరికి వ్యతిరేకంగా అలా చెప్పడం అది మూడోసారి. స్త్రీల పట్ల, అందున అమ్మాయిల పట్ల సహజంగా అతి సుతారంగా మెసలే సోమసుందరం పనిగత్తె విషయంలో ఎందుకంత కటువుగా మాట్లాడుతున్నాడో ఆమెకు బోధపడ్డం లేదు. ఇప్పుడైతే తన చెల్లి శ్వేత ఇంటి ఇల్లాలయ్యింది కానీ అది పెళ్ళవకు మునుపు ఇంటికి వచ్చినప్పుడల్లా బావను ఆనవాయితీ ప్రకారం ఆటలు పట్టిస్తూ కవ్విస్తూ రెచ్చగొడుతూ ఉండేది. కానీ ఏనాడు స్పందించేవాడు కాడు సోమశేఖరం. దానికి మారుగా పెద్దరికంతో కూతుర్లా చూసుకునేవాడు. మరి ఇప్పుడేమైంది? కాంతిమతి చెప్పసాగింది. విషయం అది కాదండి, మనం వచ్చిందేమో కొత్త పరిసరాలకి, అప్పటికిక్కడ ఈ పిల్లే దొరికింది. మీకు చెప్పకుండా సెలెక్ట్ చేయడం తప్పే, కానీ నాతో పాటు శ్వేత కూడా వచ్చిందండి కావేరి పూర్వాపరాలు తెలుసుకోవడానికి. సోమశేఖరం ఇక మాట్లాడకుండా ముందుకు కదలబోయాడు. కానీ కాంతిమతి కదలనివ్వలేదు. ఇంతకీ సమస్య ఏమిటండి అడిగింది. విసురెక్కువ అన్నాడు. అంటే అని అడుగుతున్నట్లు కనుబొమ్మలు ఎగరేసింది ఆమె. ఈ పిల్ల బాడీ లాంగ్వేజీ నాకు ససేమిరా నచ్చలేదు. సౌమ్యత సరళత్వం ఏమాత్రం కనిపించడం లేదు. కాఫీ కప్పు ఎలా పెడుతుందో చూసావా? టీపాయ్ పైన మిర్రర్ విరిగిపోయేలా టప్పున పెడుతుంది. వెళ్ళేటప్పుడు చప్పా చేయకుండా వాల్జడ విసురుకుంటూ తోసుకుంటూ వెళ్తుంది. ఈ మిడిసిపాటంతా నేను గమనించలేదనుకునేవు. అందున వయసులో ఉన్న నీ కొడుకులిద్దరూ కాలేజీ హాస్టల్ నుండి అడపాదడపా వచ్చి వెళ్ళే అవకాశం ఉంది. ఇది మర్చిపోకు. అప్పుడు అక్కడికి శ్వేత దూసుకువచ్చింది. ఊడిన బావ షర్టుకి గుండీలు వేస్తూ అడిగింది, ఇంతకు తమకున్న అభ్యంతరం ఏమిటి బంగారు బావా? చెప్తాను. షర్టు గుండీలు వేసేశావా? తలూపింది శ్వేత. అయితే అటు కదులు. మొదట అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకటి గుర్తించండి. నేనేదో ద్వేషంతోనో గుడిసె ప్రాంతపు అమ్మాయన్న దిగదుడుపు దృష్టితోనో ఇదేమీ అండలేదు. ఆ పిల్ల దేహ భాష చెప్తోంది. దురుసుతనంతో అది దేనికైనా తెగించగల దిట్ట అని అన్నాడు.
ఇక భర్త అభిష్టానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఉచితం కాదని చెల్లిని కూడా నోరు మెదపకని సైగ చేస్తూ అంది కాంతిమతి. అలాగే మీ ఇష్ట ప్రకారమే చేద్దాం. మరి మరొక మెయిడ్ సర్వెంట్ దొరకడానికి 2 నెలలైనా పడుతుంది. అంతవరకు కావేరితోనే సర్దుకుపోదాం, సరేనా? అతడు తలుపుతూ మరదల వైపు తిరిగి అడిగాడు, నువ్వు ఊరికెళ్ళడానికి ఎప్పుడు టికెట్ బుక్ చేయమంటావు? ఇప్పటికే నేను చూడకుండా ఉండలేనంటూ మా తోడలుడు 2 సార్లు ఫోన్ చేశాడు. మావారు అలాగన్నారా? అన్నీ మరి నా సంగతి ఏమిటట? అతడు అదోలా చూశాడు. అదేమిటన్నట్లు. నిన్ను చూడకుండా నేనుండలేను కదా బావా అంది. సోమశేఖరం చిరుకోపంగా చూశాడు. మెతకవాడిని చూస్తే మొత్తాలనిపిస్తుందట. ఇద్దరు బిడ్డలకు తల్లివయ్యావు, నీ బుద్ధి ఏమాత్రం పెరగలేదు అంటూ కదిలాడతను. శ్వేత ఆపింది. నిన్నెవరు మెత్తగా ఉండమన్నారు బావా, గట్టిగానే ఉండొచ్చుగా. ఆ మాటకు కాంతిమతి గుక్క తిప్పుకోకుండా నవ్వసాగింది. సోమశేఖరం గుర్రుగా చూశాడు. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఆటలు పట్టించడంలో తోడు దొంగలే అని మనసున అనుకుంటూ. టూరు పైన రామవరం వెళ్ళిన సోమశేఖరం మూడవ రోజు ఇంటి నుండి అర్జెంట్ SMS అందుకున్నాడు. అది అందుకున్న వెంటనే అతడు ఇన్స్పెక్షన్ వ్యవహారాలన్నీ తన జూనియర్లకు అప్పజెప్పి ఎకాఎకిన ఊరు చేరాడు. చేరిన వెంటనే భార్యపైన మరదలపైన దుమదుమలాడాడు. పోలీసుల జోక్యం కోరే ముందు నాకు ఒక మాట చెప్పవద్దు. ఆ ఘాటైన మాటకు అక్కా చెల్లెళ్ళిద్దరూ తలలు వంచుకున్నారు. ఆడపెత్తనం ఎక్కువైపోయింది ఇంట్లో అన్నాడు. అప్పుడు సంశయిస్తూ పెదవి విప్పింది శ్వేత. అది కాదు బావా, గొలుసేమో ఖరీదైనది, మా అత్తగారు నాకు ప్రేమతో పెట్టింది. అందులో నువ్వు ముందే చెప్పావుగా కావేరి వ్యవహారం ఏమాత్రం బాగలేదని. అందుకని నేనెప్పుడైనా ఆ పిల్లను దొంగపిల్ల అన్నానా? ఇంతకు మునుపెన్నడైనా కావేరికి క్రిమినల్ రికార్డు ఉందని మీకెవరికైనా తెలుసా? ఈసారి కాంతిమతి భర్త వైపు దీనంగా చూసి, సారీ అండి, శ్వేత గదిలోకి ఆ పిల్ల తప్ప మరెవరూ వెళ్తారని నసుగుతూ అంది. అనుమానం వచ్చింది కదానని దగ్గరి బంధువుల్ని రప్పించినట్టు వెంటనే పోలీసుల్ని పిలిపించేయడమే. సరే, దీనికి జవాబు చెప్పండి. ఆ రోజు అంటే గొలుసు పోయినాడు మన ఇంటికి ఎవరెవరు వచ్చారు? బాగా గుర్తుకు తెచ్చుకుని చెప్పండి. తోచిన వారందరి పేర్లను ఎడాపెడా అప్పచెప్పకండి. అప్పుడు శ్వేత ముందుకు వచ్చి చెప్పింది. మొదట పాలవాడు, పిమ్మట గ్యాస్ కనెక్షన్ రిపేర్ చేసేవాడు, అటు పిమ్మటేమో మీ ఆఫీస్ నుండి ప్యూన్ ఏదో పర్సనల్ ఫైల్ ఒకటి ఇచ్చి వెళ్ళాడు. ఇంతమంది వచ్చి వెళ్ళినప్పుడు కావేరిపైనే మీకెందుకు అనుమానం వచ్చింది? నోరు లేని పేద పిల్లనేగా. నేనేదో ఆ పిల్ల వ్యవహార శైలి నచ్చలేదన్నానగా మీలో అంతటి అనుమానపు పిశాచి నాట్యమాడింది. ఇప్పుడు కావేరి ఏది?
స్టేషన్కి తీసుకెళ్ళినట్లున్నారు. అక్క చెల్లెళ్ళిద్దరూ ముక్త కంఠంతో బదులిచ్చారు. అది విన్నంతనే నెత్తిపైన చేతినించుకున్నాడు సోమశేఖరం. నీకు నీ చెల్లికి పుట్టిన బిడ్డలందరూ మగపిల్లలేగా, ఆడకూతురు గాని మీ కడుపున పుట్టుంటే కావేరి తల్లిదండ్రుల బాధ మీకు తెలుసుండు, రండి నాతో అంటూ అతడు పోర్టికోలో ఉన్న కారు వైపు నడిచాడు. నడుస్తూనే కాంతిమతి సంజాయిషి ఇవ్వసాగింది. కావేరిని స్టేషన్కి తీసుకెళ్లిన వారు మగ పోలీసులు కాదండి, ఆడపోలీసులే. ఆ మాట విన్న సోమశేఖరం ఆగలేదు, బదులివ్వలేదు. చకచకా నడుస్తూ కారులో కూర్చున్నాడు. కాంతిమతి మారుమాటకు తావు లేకుండా పక్కన కూర్చుంది. స్టేషన్లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రాజారాం సోమశేఖరానికి సీట్ చూపించాడు. చూపిస్తూ అన్నాడు, ఇప్పుడిప్పుడే లేడీ ఎస్ఐ మరొక ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ మీ పనికత్తెను లోపలికి తీసుకెళ్లారు. త్వరలోనే విషయం బయటకు వచ్చేస్తుంది. ఆ మాట విన్నంతనే సోమశేఖరం చటుక్కున లేచి నిల్చున్నాడు. ఆ ఊపికి ఇన్స్పెక్టర్ కూడా లేచి నిల్చున్నాడు. ప్లీజ్ వెంటనే ఇంట్రాగేషన్ ఆపండి, మా ఇంటి ఆడాళ్లు తొందరపడి మిమ్మల్ని పిలిచినట్లున్నారు, కంప్లైంట్ వాపస్ చేసుకుంటాం. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంగా చూసి ఇంట్రాగేషన్ రూమ్లోని పోలీసులు పిలిపించి ఇంట్రాగేషన్ ఆపమని ఆదేశాలు జారీ చేశాడు. సారీ, రియల్లీ సారీ అంటూ కంప్లైంట్ వాపస్ చేసేలా తన స్వహస్తాలతో రాసి అక్కా చెల్లెళ్ళిద్దరి సంతకాలు తీసుకుని ఇన్స్పెక్టర్కి అందించాడు సోమశేఖరం. కంప్లైంట్ వాపస్ లెటర్ని కాసేపు పరీక్షగా చూసి ఇబ్బందిగా ముఖం పెట్టి అన్నాడు ఇన్స్పెక్టర్. ఇది మీరు అనుకున్నంత ఆషామాషి వ్యవహారం కాదు సోమశేఖరం గారు. మీరు సీనియర్ గవర్నమెంట్ ఆఫీసర్, మీకు తెలియందేముంది? కావేరి ఏ వర్గానికి చెందిన అమ్మాయో ఏ పేటకు చెందినదో మీకు తెలుసు. ఆ వర్గపు నాయకులు గొడవలు లేవదీస్తారేమో. అవును, వాళ్ళ కులపోళ్ల అమ్మాయికి మర్యాద పోయిందని గొడవలు లేవదీసినా లేవదీస్తారు. ఇప్పుడు మేమేం చేయాలి? అవుట్ ఆఫ్ స్టేషన్ సెటిల్మెంట్ కోసం కనీసం 25,000 ఎదురు చూస్తారు. ఎందుకంటే ఇటువంటి కేసులు ఇంతకుముందు 2-3 చూస్తున్నాను. సోమశేఖరం మారుపలుకు లేకుండా చెక్బుక్ తీసి కావేరి తండ్రి పేరడిగి అతడి పేర చెక్ వ్రాసి అందించాడు. ఇన్స్పెక్టర్ చెక్కుని అందుకోకుండా దానిని మూలన ఒదిగి ఉన్న కావేరికి కానిస్టేబుల్ ద్వారా అందించాడు. సోమశేఖరం మరొకసారి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్కి thanks చెప్పి కావేరి వద్దకు వెళ్ళి, భయపడకు, ఇకపైన ఏమీ జరగదు. మీ అమ్మా నాన్నలెవరో నాకు తెలీదు, నేను సారీ చెప్పానని చెప్పు. నేనిచ్చిన చెక్ ఓపెన్ చెక్కే, మీకు డబ్బు వెంటనే అందుతుంది అంటూ బయటకు నడిచాడు అతను. బయటకు వచ్చి కారులో కూర్చున్న తర్వాత మరదల వైపు తిరిగి అన్నాడు సోమశేఖరం, నువ్వు ఊరు చేరుకునే ముందు అటువంటి గొలుసు ఒకటి కొనిస్తాలే అని. ఇంట్లో అడుగు పెట్టి పెట్టకముందే కాంతిమతి భర్త చేయి పట్టుకొని తిన్నగా దేవుడి గడి ముందుకు లాక్కెళ్ళింది. మొదట మీ మంచితనానికి జోహార్లు. ఇప్పుడు చెప్పండి, మీకు నిజంగానే కావేరిపైన అనుమానం కలగడం లేదు?
అతడు వెంటనే బదులివ్వలేదు. భార్య వైపు మరదల వైపు తేరిపార చూసి తలూపాడు. అంటే మీకు కూడా కావేరిపైన అనుమానం ఉందనేగా? అవును, నాకు కూడా కావేరిపైనే అనుమానం. అనుమానమేమిటి? అదే తీసుంటుంది, ఖచ్చితమైన కంఠస్వరంతో అన్నాడతను. మరెందుకు దాన్ని కాపాడారు? అతడు మరొకసారి అక్క చెల్లెళ్ళిద్దరి వైపు తేరి చూసి, నాకు భోజనం పెట్టాలన్న ఉద్దేశం ఉందా లేదా అంటూ అక్కడి నుంచి కదిలి వెళ్ళబోయాడు. కాంతిమతి ఆపింది. కారణం చెప్పకుండా జారుకుంటే ఎలా? మమ్మల్ని వెంగళమ్మలు చేయాలనా? కారణం ముందే చెప్పాను. మీరిద్దరూ గమనించకపోతే అది నా పొరపాటు ఎలా అవుతుంది? అతడిక ఆగకుండా డైనింగ్ టేబుల్ వైపు సాగిపోయాడు. మర్నాడు పొద్దుట ఇంటి వాకిట కళ్ళాపు జల్లి ముగ్గు వేయడానికి తలుపు తెరిచి బయటకు వచ్చిన కాంతిమతికి గడప వద్ద పాలిథిన్ సంచిలో చుట్టిన పొట్లాం కనిపించింది. అది చూసి, శ్వేత ఓసారి ఇలా రావే అని పిలిచింది. శ్వేత వచ్చి చూసి పొట్లం విప్పింది. అందులో తన గొలుసు, స్టేషన్లో బావ రాసిచ్చిన 25,000 చెక్కు ఉన్నాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.